బిగ్ బాస్ ప్రస్తుతం యువతరాన్ని ఉర్రూతలూగిస్తున్న కార్యక్రమం. వాళ్ళకున్న ఏకైక కల, ఏకైక ధ్యేయం, ఏకైక ఆశ, జీవిత లక్ష్యం, జీవిత గమ్యం, ఆశా సౌధం ఏదైనా సరే బిగ్ బాస్లోకి వెళ్ళిపోవాలి. ఏం చేసైనా సరే, ఎలాగైనా సరే బిగ్ బాస్లోకి వెళ్ళిపోవాలి. అంతగా పిసుక్కోవడానికి ఆ ప్రోగ్రాంలో ఏముంది అంటే, అక్కడ అమ్మాయిలు ఉంటారు, అబ్బాయిలు ఉంటారు, అటు ఇటు కాని వాళ్ళు ఉంటారు, ఆంటీలు ఉంటారు, అంకుల్స్ ఉంటారు, పక్కా పూలు పాలు, AC room with attached bathroom వాళ్ళే అరేంజ్ చేస్తారు. మీరు అక్కడికి వెళ్ళి ముద్దులు పెట్టుకోవచ్చు, హగ్గులు చేసుకోవచ్చు, కెమెరా కనపడకుండా కాపురాలు చేసుకోవచ్చు, కొట్టుకోవచ్చు, తిట్టుకోవచ్చు, జుట్టు జుట్టు పట్టుకుని కింద పడి పొరలొచ్చు, పెంట పెంట చేయొచ్చు. ఎంత పెంట చేస్తే అన్ని ఎక్కువ రోజుల పాటు మీరు ఆ కార్యక్రమంలో కొనసాగుతారు. అడ్డు చెప్పేవాళ్ళు లేరు, ఆపేవాళ్ళు లేరు. పక్క రోజు నుంచి మీరు సెలబ్రిటీలు అయిపోయి బయటికి వెళ్ళి రిబ్బన్ కట్టింగ్లు, జ్యోతి ప్రజ్వలనలు కూడా చేసుకోవచ్చు. ఇంత అద్భుతమైన క్రేజ్ ఉంది కాబట్టి ఆ ప్రోగ్రామ్ అంటే జనాలకి అంత పెచ్చ పెరిగిపోయింది. ఈ అద్భుతమైన కార్యక్రమంలోకి అతి సులువుగా వెళ్లే సులభమైన మార్గాల గురించి నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. చూసి మీకు ఇష్టం వచ్చిన మార్గం ఎంచుకోండి. అక్రమ సంబంధాలు పెట్టుకోండి, బిగ్ బాస్కి వెళ్ళండి. అమ్మ నా బూతులు తిట్టండి, బిగ్ బాస్కి వెళ్ళండి. డ్రగ్స్ కేసులో ఇరుక్కోండి, బిగ్ బాస్కి వెళ్ళండి. బట్టలిప్పి ఇన్స్టాగ్రామ్లో పోస్టులు పెట్టండి, బిగ్ బాస్కి వెళ్ళండి. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయండి, కొంపలు కూల్చండి, కాపురాలు నాశనం చేయండి, జీవితం సంకనాకించేసేయండి. మీకు ఇష్టం వచ్చిన రంగంలో ప్రావీణ్యత సంపాదించండి. మీ ప్రావీణ్యతను గుర్తించి అక్కడికి welcome చేయడానికి నాగార్జున గారు దండ పట్టుకుని సిద్ధంగా ఉన్నారు. మీకేమన్నా డౌట్ ఉంటే ఇప్పుడు నేను ఈ రంగాల్లో పైకొచ్చి మనకి డైలీ బిగ్ బాస్లో కనబడే కొంతమంది అద్భుతమైన మహిళా మూర్తుల గురించి, స్ఫూర్తుల గురించి చెప్పబోతున్నాను. చూసి నేర్చుకోండి. Don't go anywhere, చూస్తూనే ఉండండి. మొదటి మహిళామూర్తి దివ్వెల మాధురి. ఈవిడ ఇప్పటిదాకా లైఫ్లో ఏం పీకింది, ఏమి సాధించింది, ఏ రకంగా ఇన్స్పిరేషన్ నాకైతే తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే నాకు చెప్పండి. ఈవిడ చేసిన ఏకైక పని ఏంటంటే, మొగుడిని పిల్లల్ని రోడ్డు మీద పడేసి వేరే ఆవిడ కాపురంలో నిప్పులు పోసి, ఆయన మొగుడు 60 ఏళ్ల పెద్ద ఆయన్ని తీసుకొచ్చి ఆయనతో గత 4.5 సంవత్సరాలుగా అక్రమ సంబంధం పెట్టుకుని సహజీవనం చేస్తూ ఆయన డబ్బులతో జల్సాలు చేస్తూ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెట్టడం, ఒక బట్టల షాప్ ఓపెన్ చేయడం. ఇది మాత్రమే ఈవిడ ఇప్పటిదాకా లైఫ్లో సాధించిన అతి గొప్ప విజయం. ఈవిడ్ని సెలబ్రిటీ లాగా తీసుకొచ్చారు బిగ్ బాస్ అనే కార్యక్రమంలోకి. ఆవిడ్ని అక్కడ నాగార్జున లాంటి సూపర్ స్టారు ఆవిడని ఇంటర్వ్యూ చేయడం, ఆవిడ వచ్చి గత 4.5 సంవత్సరాలుగా నేను నరకం చూశానండి, నన్ను బాగా ట్రోల్ చేశారు, చాలా ఇబ్బంది పడ్డాను, నరకం అనుభవించాను అని చెప్తుంది. నరకం అనుభవించడం ట్రోల్ చేయడం కాదు, చెప్పు తీసుకుని కొట్టాలి అటువంటి వాళ్ళని కదా. వచ్చిన పక్క రోజుకి వామ్మో ఇది ఎక్కడ పెంటరా బాబు అనే ఫీలింగ్ తెప్పించేసింది జనాలకి. ఈవిడ ఏ రకంగా ఇన్స్పిరేషను? అసలు ఈవిడ ఇప్పటిదాకా ఏం సాధించింది? ఈవిడ జనాలు ఏం అర్థం చేసుకోవాలి? ఈవిడ పద్ధతిగా మొగుడికి విడాకులు ఇచ్చి, ఆయన పద్ధతిగా వాళ్ళ ఆవిడికి విడాకులు ఇచ్చి, ఇద్దరు నిజాయితీగా పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోయి ఉంటే వేరేగా ఉండేది. వీళ్ళు చేస్తుందే అక్రమ సంబంధం, ఒక లంగ పని. దీన్ని జనాలు అర్థం చేసుకోలేదు కాబట్టి నేను నరకం అనుభవించానని చెప్తుంది ఆవిడ. ఈవిని తీసుకొచ్చారు అక్కడికి, బంగారు తల్లిని. ఇక బిగ్ బాస్ కార్యక్రమంలో నెక్స్ట్ పార్టిసిపెంట్ గురించి వెళ్దాం అనమాట. ఆవిడెవరు? పచ్చళ్ళ పాప రమ్య మోక్ష. ఈవిడ చేసిన అద్భుతమైన విజయం ఏంటి లైఫ్లో ఏంటంటే, వీళ్ళ ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఇన్స్టాగ్రామ్ వేదికగా ఒక పచ్చళ్ళ వ్యాపారం ఓపెన్ చేశారు. ఆ పచ్చళ్ళ వ్యాపారం బయట మార్కెట్లో 800లకు దొరికేదాన్ని వీళ్ళు 2000కి 3000కి అమ్ముతుంటే, ఎవడో ఎందుకమ్మా ఇంత రేట్లు అంటే, ఒరే డాష్, పెళ్ళానికి పచ్చళ్ళు కూడా కొనిపెట్టలేదు వాడికి, నీకు పెళ్ళెందుకు, నువ్వు పెళ్ళిళ్ళు చేసుకో, మాకు ఫస్ట్ లైఫ్లో సెటిల్ అవ్వని వాడిని అమ్మనా బూతులు తిట్టారు. ఆ వీడియో ఆడియో ఎంత అద్భుతంగా వైరల్ అయ్యాయో మార్కెట్ అంతా తెలుసు.
ఆ వైరల్ అయిన తర్వాత ఈవిడ మళ్ళీ ఆ జిమ్లో ఎక్సర్సైజులు చేసుకుంటూ అవి ఇవి చూపించుకుంటూ రీల్స్ పెట్టేసి అలా ఈవిడ తీసుకొచ్చిన ఏకైక కారణం ఏంటి? బూతులు బాగా తిడుతుంది, ఎక్స్పోజింగ్ బాగా చేస్తుంది, జిమ్లో అవి ఇవి చూపించుకుంటా వీడియోలు చేస్తుంది. కాబట్టి ఈవిడని ఒక రకమైన ఇన్స్పిరేషన్ కింద తీసుకుని ప్రోగ్రాంలోకి తీసుకొచ్చారు. ఈవిడ్ని కనుక ఈ గొడవంతా కాకముందు సిన్సియర్గా ముగ్గురు అక్క చెల్లెళ్ళు పచ్చళ్ళ వ్యాపారం చేస్తూ ఏ విధమైన అండాదండా లేకుండా, తల్లిదండ్రుల సపోర్ట్ లేకుండా కష్టపడి పైకి వచ్చారు. వీళ్ళు ఇన్స్పిరేషను ఆ టైంలో తీసుకొచ్చి ఉంటే బాగుండేది. వీళ్ళు బేవర్స్ అని మార్కెట్ అంతా తెలిసిపోయిన తర్వాత వీళ్ళు ఎక్స్పోజింగ్లు వీడియోలు చేసిన తర్వాత వీళ్ళని సెలబ్రిటీలను తీసుకొచ్చి బిగ్ బాస్లోకి ఎంటర్ చేయడం, ఇది మరొక మార్గం అనమాట. ఈవిడ ఏ రకంగా సెలబ్రిటీయో దేవుడి కనుక. ఇక ఇవి రెండు కొత్తగా వచ్చిన పెట్టలు అయితే పాత పెట్టలు ఉన్నాయి కొన్ని. ముఖ్యంగా ఆవిడ రీతూ చౌదరి, ఈవిడ మరొక బంగారు తల్లి. ఈవిడ మీద ల్యాండ్ కబ్జా కేసులు, అక్రమ సంబంధం కేసులు, సహజీవనం కేసులు, 100 కేసులు ఉన్నాయి ఈవిడ మీద. ఒకడు వచ్చి పెళ్లి చేసుకున్నానంటాడు, ఇంకొకరితో లివింగ్ రిలేషన్షిప్. ఆవిడెవరో గౌతమి అనే ఆవిడ వచ్చేసి నా దగ్గర ఈవిడ ఆడియో రిలీజ్, ఆడియో ఏమంటారు, ఆడియో టేపులు ఉన్నాయి, ఈవిడ మాట్లాడినవి వీడియో టేపులు ఉన్నాయి, వీడియో రికార్డింగ్లు ఉన్నాయని ఆవిడ. అతని పేరు శ్రీకాంత్, ఇతని పేరు మహేష్, అందరూ సినిమా హీరోల పేర్లే. సో వీళ్ళిద్దరితో ఈవిడ నడిపిస్తూ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇంకో అంటుంది అక్కడక్కడ బయట అక్రమ సంబంధాలు పెట్టుకోవాలి, దాని త్రూ ఫేమస్ అయిపోవాలి. ఆ అక్రమ సంబంధం ఫేమ్తో ఇక్కడికి వచ్చేసి బిగ్ బాస్లోకి జాయిన్ అయ్యి బిగ్ బాస్లో మళ్ళీ వేరే వాడితో కనెక్షన్ పెట్టుకోవాలి. ప్రస్తుతం అంతా ఇదే ఒక ట్రెండ్ నడుస్తుంది అనమాట. పాత సిరీస్లో కూడా ఎవరెవరు షణ్ముఖ్ అండ్ దీప్తి సునైనా, వీళ్ళిద్దరూ బయట లవర్సు. ఆ షణ్ముఖ్ అనే వ్యక్తి బిగ్ బాస్లోకి వచ్చి ఇక్కడ వేరే ఆవిడని తగులుకున్నాడు. ఆవిడ పేరు ఏంటంటే సిరి హనుమంతు, ఆవిడని తగులుకున్నాడు. దాని త్రూ వాళ్ళ మొదటి రిలేషన్షిప్ పోయింది. అంటే బిగ్ బాస్ అనేది ఇది డాష్ కొంపలా తయారైందనమాట. ఇక్కడికి వచ్చేవాళ్ళు కేవలం వీటి కోసమే వస్తారు. ఓకే, ఇక్కడ 3. నెక్స్ట్ సంజనా గల్రాని, నాలుగో కాణిముత్యం. ఈ సంజనా గల్రాని అనే గురించి మనకి పెద్దగా తెలియదు. ఆవిడ హీరోయిన్గా కొన్ని సినిమాలు చేసింది, డ్రగ్స్ కేసులు ఇరుక్కుని జైలుకి వెళ్ళింది, ఇది మాత్రం తెలుసు. ఆ తర్వాత కొన్ని రోజుల పాటు జైల్లో ఉంది. ఆ కేసు కొట్టేశారు, ఆవిడ నిజాయితీగా నిర్దోషి అని బయటకు వచ్చింది, అది ఓకే. కానీ వీళ్ళు హీరోయిన్గా చేస్తున్నప్పుడు లేదా మాజీ హీరోయిన్గా తీసుకొచ్చుంటే బాగుండేది. డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నాక, ఆ డ్రగ్స్ కేసులో ఇరుక్కుంది కాబట్టి ఫేమస్ అయింది కాబట్టి అన్ని నెగిటివిటీల కారణాలని చూపించి వీళ్ళందరినీ బిగ్ బాస్లోకి తీసుకురావడం వెనక ఉన్న ఆంతర్యం, అంతరార్థం ఏంటి అన్నది నాకు అర్థం కావట్లేదు అనమాట. ఈవిడ డ్రగ్స్ కేసులో ఇరక్క ముందు తీసుకురావచ్చుగా, అయిపోయిందా? నెక్స్ట్ ఫ్లోరా సైని, ఆశా సైని కింద మనకి చాలా సినిమాల్లో ఆవిడ కనపడింది. ఆవిడ అంతే, గృహహింసా చట్టం. ఆవిడ సినిమాల్లోంచి ఫేడ్ అవుట్ అయిపోయి వెళ్ళిపోయాక ఆవిడ పట్టించుకోలేదు. ఆవిడ మళ్ళీ మొగుడుతో తన్నులు తిని, దెబ్బలు తిని, మచ్చలు ఇవన్నీ పెట్టుకుని కేసులు గీసులు, పాపం ఆవిడ లైఫ్ నాశనం అయిపోయాక ఈవిడ వీళ్ళకి గుర్తొచ్చి ఈవిడ తీసుకొచ్చారు. ఆవిడెవరు ఇంకా? సృష్టి వర్మ, జానీ మాస్టర్ మీద పోక్సో కేసు. మేబీ ఆమె ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేసి ఉండొచ్చు. ఆమెను ఒక డాన్స్ మాస్టర్గా, కొరియోగ్రాఫర్గా ప్రీవియస్ సీజన్స్లో ఎందుకు తీసుకురాలేదు? ఆవిడ జానీ మాస్టర్ మీద కేసు పెట్టి అదంతా ఒక ఇష్యూ అయ్యి కేసుల దాకా వెళ్ళి గొడవలు అయ్యి కోర్టులు కేసులు ఇవన్నీ అయిన తర్వాత అప్పుడు మాత్రమే ఈ సృష్టి వర్మని ఎందుకు తీసుకొచ్చారు? అంటే వీళ్ళకి నెగిటివిటీ మాత్రమే కావాలా మార్కెట్లో? కష్టపడి పైకి వచ్చేవాళ్ళు, ఇన్స్పిరేషనల్ క్యాండిడేట్లు, జనాలు ఇన్స్పైర్ చేసేవాళ్ళు ఎవరు అక్కర్లేదా?
ఇది నా డౌట్. నెక్స్ట్ ఆవిడెవరు? ఆయేషా జీనత్. ఆయేషా జీనత్ అనే ఆవిడని తమిళ బిగ్ బాస్లో ఆల్రెడీ ఆవిడ చేసింది కొన్ని ఎపిసోడ్ల పాటు. అందులో ఆవిడ బిహేవియర్ ఏంటి, అసలు బిగ్ బాస్లో ఏం జరుగుతుంది, ఏ అంశాలు ఇస్తారు, ఏముంది అన్నది ఆవిడకి ఆల్రెడీ పూర్తిగా తెలుసు. ఆవిడని తీసుకొచ్చారు. ఆ మాత్రపు పోటుగత్తెలు తెలుగులో లేరా? ఇంకోళ్ళు ఎవరు? నిఖిల్ నాయర్ అండ్ గౌరవ్ గుప్తా. వీళ్ళిద్దరికీ తెలుగు రాదు. ఇలా ముగ్గురిని తీసుకొచ్చారు. అంటే తెలుగులో ఇప్పుడు తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ 9 కోట్ల మంది ఉన్నారు తెలుగు వాళ్ళు. వీళ్ళలో ఈ మాత్రపు పోటుగాళ్ళు, గొప్పవాళ్ళు, ఘనులు దొరకలేదా? మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి తెలుగులో మాట్లాడలేదంటారు. అరే మీరు తెలుగు రాని వాళ్ళని తీసుకొచ్చి తెలుగుకి తెగులు పట్టించే వాళ్ళని, భ్రష్టు పట్టించి నాశనం చేసే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని తెలుగులో మాట్లాడించి కష్టపడే బదులు తెలుగు వచ్చిన వాళ్ళని, తెలుగు వాళ్ళని ఇన్ని కోట్ల మందిలో ఒక ముగ్గురిని తీసుకొచ్చి ఉంటే బాగుండేది కదా, ఎందుకు తీసుకురాలేదు? సో ఫైనల్గా ఇదంతా చూసిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే, రోడ్డు మీద తిరిగే లుచ్చాలు, లఫంగులు, డ్రగ్ అడిక్ట్లు, అక్రమ సంబంధాలు పెట్టుకునేవాళ్ళు, బట్టలు ఇప్పి చూపించేవాళ్ళు, సహజీవనాలు చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళని సెలబ్రిటీలుగా తయారు చేసి తిరిగి ఈ సభ్య సమాజానికి అందించడమే ఈ బిగ్ బాస్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎలా పిసుక్కోవాలి, ఎలా నలుపుకోవాలి, ఎలా ముద్దులు పెట్టుకోవాలి, ఎలా రొమాన్సులు చేయాలి, ఎలా తిట్టుకోవాలి, ఎలా కొట్టుకోవాలి, ఇవన్నీ మనకు నేర్పిస్తారు. అవి మనం నేర్చుకుంటే రేపటి నుంచి లైఫ్లో డెవలప్ కావాలి. ఇది ఒక ప్రోగ్రామ్ అండి, ఉండమో ప్రోగ్రాం కాదా ఇది? ఈ ప్రోగ్రామ్ చూసి ఏం నేర్చుకుంటాం మనం? మన పిల్లలకి ఏం నేర్పుతాం? కన్నడలో ఆల్రెడీ ఈ ప్రోగ్రాన్ని, ఈ దరిద్ర ప్రోగ్రాన్ని బ్యాన్ చేశారు, వ్యర్థాలు అనే పేరు పెట్టి. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ ప్రోగ్రాన్ని బ్యాన్ చేయాలి. మళ్ళీ ఈ అద్భుతమైన ప్రోగ్రాన్ని హోస్ట్ చేస్తున్న వాళ్ళందరూ నాగార్జున గారు, మోహన్ లాల్, సల్మాన్ ఖాన్, విజయ్ సేతుపతి, కిచ్చా సుదీప్ అందరూ సూపర్ స్టార్లే. అలాగని ఈ ప్రోగ్రామ్కి వచ్చిన ప్రతి వాళ్ళు దుర్మార్గులు అని చెప్పడం నా ఉద్దేశం కాదు. ఇప్పుడు భరణి గారు, సుమన్ శెట్టి, రాము రాథోడ్, ఇలా చాలామంది మంచి వాళ్ళు కూడా ఉన్నారు ఈ ప్రోగ్రాంలో. అలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఇన్స్పైర్ చేయండి జనాల్ని, బాగుంటుంది కష్టపడి వచ్చిన వాళ్ళ లైఫ్లో. అలా కాకుండా ఈ పనికి మనం అందరినీ తీసుకొచ్చి నాగార్జున లాంటి సూపర్ స్టార్కి ఈ కర్మ అవసరమా? మనకి ఈ కర్మ అవసరమా? గవర్నమెంట్ వాళ్ళు ఈ ప్రోగ్రామ్ని ఎంత తొందరగా బ్యాన్ చేస్తారో మనకు తెలియదు. ఎందుకంటే గవర్నమెంట్కి ట్యాక్సుల రూపంలో డబ్బులు వస్తాయి కాబట్టి వాళ్ళు తొందరగా బ్యాన్ చేయకపోవచ్చు. ఛానల్ వాళ్ళకి టీఆర్పీ రూపంలో డబ్బులు వస్తాయి కాబట్టి వాళ్ళు బ్యాన్ చేయకపోవచ్చు. ఇక మిగిలింది మనమే. మనమే ఈ ప్రోగ్రామ్ని చూడడం మానేస్తే టీఆర్పీలు తగ్గి ఆటోమేటిక్గా ఛానల్ వాడి ప్రోగ్రామ్ని మూసేస్తాడు. మనమే డెసిషన్ తీసుకోవాలి. I request everyone, దయచేసి ఈ ప్రోగ్రామ్ని చూడడం మానేయండి. ఇలాంటి దిక్కుమాలిన ప్రోగ్రాంల వల్ల మనం నేర్చుకునేది కానీ మన పిల్లలకు నేర్పేది కానీ ఏమీ లేదు. That's all. Thank you so much for watching my video. Please subscribe to my channel Car Stories by Mr. AK. Thank you.